బెల్లంపల్లి పట్టణంలోని పాత పురపాలక సంఘ కార్యాలయం నుండి కాంట చౌరస్తా వరకు మున్సిపాలిటీ ఆధ్వర్యంలో ర్యాలీ. నేటి నుండి 5 రోజుల పాటు జరిగే స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో పట్టణ ప్రజలు అందరూ భాగస్వాములు కావాలని పిలుపు. పాల్గొన్న మున్సిపల్ చైర్మన్ జక్కుల శ్వేత, కౌన్సిలర్లు, ముప్మా సిబ్బంది, ఆశా కార్యకర్తలు, పారిశుద్ధ్య కార్మికులు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టినటువంటి కార్యక్రమం స్వచ్ఛదనం పచ్చదనం. ఆ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు మన బెల్లంపల్లి మున్సిపాలిటీలో గౌరవ కౌన్సిల్ సభ్యులు, అదేవిధంగా ఆర్పీలు, మన అంగన్వాడీ టీచర్లు, ఆశాలు, మన మున్సిపల్ సిబ్బంది ప్రతి ఒక్కరం ఏదైతే మన పాత మున్సిపాలిటీ నుంచి కాంట చౌరస్తా వరకు ఈ రోజు అవగాహన కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఏదైతే 5వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు ఉన్నటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ రోజున 5వ తారీఖున అవగాహన ర్యాలీ, ఏదైతే ఈ ఇంటి దగ్గర ఇంటి ముందు చెత్త వేయకుండా చెత్తని చెత్త బండ్లను వేసే విధంగా అవగాహన ర్యాలీ కార్యక్రమం కానివ్వండి, బస్ స్టాండ్ కానివ్వండి, గవర్నమెంట్ కార్యాలయాలు ఏవైతే ఉన్నాయో అవిట్లలో ఉన్నటువంటి చెత్తని తీయడం కానివ్వండి, మన బ్లీచింగ్ పౌల్స్ అందించడం కానివ్వండి, ఫాగింగ్ చేపించడం కానివ్వండి, ఈ రోజు 5వ తారీఖున ఉంది. 6వ తారీఖున మన బెల్లంపల్లి పట్టణంలో ఉన్నటువంటి వాటర్ ట్యాంకులు ఏవైతే ఉన్నాయో అవన్నిటిని క్లోరినేషన్ చేపివ్వడం కానివ్వండి, నీరు మన ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి దోమలు లార్వా పెట్టి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి జ్వరాలు వస్తాయి కాబట్టి ఖచ్చితంగా క్లోరినేషన్ చేపించే కార్యక్రమం 6వ తారీఖున ఉండేటటువంటి కార్యక్రమం. 7వ తారీఖున ఏదైతే మన పెద్ద పెద్ద సలేజ్ లైన్లు ఏవైతే ఉన్నాయో వాటిని మన జేసీబీలతో వాటిని మొత్తం క్లీనింగ్ చేపివ్వడం, అదేవిధంగా ఏవైతే నీటి గుంతలు కానివ్వండి, రోడ్ల మీద ఉన్నటువంటి గుంతల్ని మనం గుర్తించడం జరుగుతుంది. 8వ తారీఖున ఫ్రైడే డ్రైడే కార్యక్రమంలో భాగంగా వైద్య సిబ్బందితో ప్రతి వార్డులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి నీటిని నిల్వ ఉంచకుండా, ఎందుకంటే లార్వా మనకి ఉత్పత్తి కాకుండా దోమలు ఎక్కువ కాకుండా ఏదైతే వచ్చినటువంటి మలేరియా కానివ్వండి, డెంగ్యూ వ్యాధులు కానివ్వండి, వాటిని నివారించడానికి, అదేవిధంగా నీరు ఎక్కడైతే స్టాగ్నెట్ అయి ఉంటాయో అక్కడ వాటర్ ఆయిల్ బాల్ చేయడం కానివ్వండి, అదొక కార్యక్రమం. లాస్ట్ 9వ తారీఖున కూలిపోయేటటువంటి ఇండ్లని గుర్తించడం, అదేవిధంగా రోడ్లపై ఉన్నటువంటి ఎండిపోయిన చెట్లను తీసేసి కొత్త చెట్లని మళ్ళీ పెట్టడం కానివ్వండి, మెగా ప్లాంటేషన్ కార్యక్రమం 9వ తారీఖున ఉంటుంది. 5వ తారీఖు నుంచి 9వ తారీఖు జరిగేటువంటి కార్యక్రమాన్ని ఖచ్చితంగా బెల్లంపల్లి పట్టణం.